అందరికీ నమస్తే బాగున్నారు కదా అందరు బాగానే ఉంటారు ఎందుకంటే పక్కన జీవితంతో ఆడుకుంటున్న వాళ్ళు అందరు మంచిగానే ఉంటారు జాలిరీ నవ్వుతే తప్పు జాలిరీ ఏడిస్తే తప్పు జాలిరీ ఒకరితో మాట్లాడితే తప్పు జాలరీ కూసుంటే తప్పు జాలరి నిల్చుంటే తప్పు చాలిరి నవ్వుతే ఓవరా జాలిరీ పద్ధతి ఉండదు నేను నేర్చుకోవాలి ఫోక్ ఇండస్ట్రీలో పద్ధతిగా చీర కట్టుకొని ఇప్పటి వరకు మెయింటైన్ చేసింది నేనే ఫస్ట్ నా కాన్ కెమెరా ఆఫ్ కెమెరా ఒకలా ఉండదు నేను అందరితో నవ్వుతూ మంచి ఉంటా ఎంత పెద్దోళ్ళైనా ఎంత ఎంతో చిన్నోళ్ళైనా సరే వేరే టాపిక్స్ లేవు జాను లిరి టాపిక్ ఎందుకు నా పర్సనల్ లైఫ్ ని తీసుకొచ్చి మీరెందుకు ఇంత హైలైట్ అంటే మీ వ్యూస్ కోసమా దేనికోసం నన్ను టారు మాట్లాడితే జాన్లీరికి రెండో పెళ్లి ఒక ఫోటో వేయడం జాన్లీరికి రెండో పెళ్లి జాన్లీరికి రెండో పెళ్లి ఆడోళ్ళు మొగ్గు న్యూస్ అంటే న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా మీరు కూడా ఇంతేనా అసలు నా పర్సనల్ లైఫ్ ఎందుకు తీస్తున్నారు మీకు అసలు జానూలి తప్ప వేరే టాపిక్స్ లేవా ఎవరో గుడికితే రేప్ చేసి చంపారట ఆ అమ్మాయి గురించి మాట్లాడచ్చు కదా ఆ ఎదవల గురించి మాట్లాడచ్చు కదా చిన్న పిల్లలు చంపేస్తున్నారు వాళ్ళ గురించి మాట్లాడచ్చు కదా ఎందుకు నా టాపిక్ నా పర్సనల్ లెఫ్ట్ సరే నా గురించి మాట్లాడినప్పుడు నా గురించి మంచి కూడా ఉంది కదా ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక కొడుకుని మెంచుకుంటుంది పద్ధతిగా ఉంటుంది టీ షోలో మన తెలంగాణ అమ్మాయి విన్ అయిందని చెప్పొచ్చు కదా మంచి చెప్పొచ్చు కదా నా గురించి ఇంత ఇన్స్టాగ్రామ్ లో నా వీడియోస్ నా వాయిస్ కి గలీజ్ గలీజ్ వాయిస్ పెడుతున్నారు నాకు కొడుకు చూడడా నువ్వు ఒక అమ్మ కొడుకే కదా నీ అమ్మ వీడియో అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకు ఎంత బాధ ఉంటుందో అంతకన్నా ఎక్కువ బాధ నాకు ఉంది ఫస్ట్ అనిపిస్తుంది నాకు చచ్చిపోవాలని ఇవన్నిటి దూరంగా ఉండాలని ఇక్కడికి ఢిల్చిపోవాలనిపిస్తున్నా లైఫ్ లేకపోతే నిజంగా చచ్చిపోతే కారణం మీరే అవుతారు గుర్తుపెట్టుకున్నది ఇంత నరకం మస్తు టాపిక్స్ ఉన్నాయి నా మీద పడేందుకు నా మీద పడేందుకు మీకేమోస్తుంది శివన్ దగ్గరకు వచ్చి మైకులు పెట్టి ఎందుకు చచ్చిపోయింది తెలుసా ఎందుకు చచ్చిపోయింది అని చెప్తారు మీరు ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద వేయాలి అది మంచిగా చెడ ఆలోచించరు ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెడతారు మా అమ్మ నన్ను చిన్నప్పటి నుంచి ఒక మాట కూడా అనుకుంటూ పెంచారు కానీ ఈ రోజు అర్థమైనది వాళ్ళతో నేను మాటలు ఆడుతున్నాను చచ్చిపోతే నేను ఎందుకు చచ్చిపోతారు ధైర్యంగా బతకాలని నేను చాలా మందికి చెప్పిన కానీ వాళ్ళు చచ్చిపోయింది వాళ్ళ బాధల కోసం కాదు మీరు చేసే రచ్చకే వాళ్ళు చచ్చిపోయారు తట్టుకోలేక నాకు ఈ రోజు అనిపిస్తుంది కోపిక నశించింది నేను చూసి చూసి వీడియోలకి నా వాయిస్ కి గలీజ్ వాయిస్ పెట్టడం మీ అమ్మ అని తీసుకొచ్చి మీ అమ్మ వాయిస్ కి గలీజ్ మాటలు పెడితే మీకు అప్పుడు అర్థమవుతుంది బాధ నేను ఏ రోజు మాట్లాడలేదు కన్నా గోపిక నశించింది నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా ఎవరు కూడా అర్థం కావట్లేదు నాకు నా లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా ఆ టైంలో మీ లైఫ్ మీద పెట్టుకుంటే బాగుంటుంది ఒక అమ్మాయి జీవితంతో ఆడుకున్నాడు ఎందుకు కొడుకుని మంచి చదువుకొని మంచి పైజాల్లో చూడాలనుకున్నా అది చూడలేనేమో నేను నాకు అర్థమవుతుంది పోతా ఇది మాట్లాడితే మీరు ఏదో ఆపేస్తారు కాదు ఓపిక నశించి నేను ఎప్పుడూ దేనికి రియాక్ట్ కాలేదు ఒక అన్నతో మానే తప్పు నా తమ్ముడు అని మాట్లాడితే తప్పు ఎవరు వారికి లింకులేస్తారు

నరకంలో నిజంగా చాలా మంది అమ్మేలు చూసే తీసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయి రోగిలకి ఏం వచ్చిందని నేను అన్నా గాని ఆ బాధలు ఉన్నోళ్ళకే తెలుస్తుంది బాధ అట్లెందుకు మైండ్కి వస్తుందని నాకు ఇప్పుడు అనిపిస్తుంది అరే నిజమే కదా బాధ పడ్డోళ్ళకే బాధ తెలుస్తుంది కానీ తప్పు న్యూస్ ఛానల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ లో ఉన్నోళ్ళకి కానీ చాలా తప్పు ఒక జీవితాన్ని ఒక ప్రాణాన్ని మీరు ఆ ప్రాణం పోయినాక మీరు చేసేది ఏం లేదు మీరు సంతోషపడతారు కానీ ఒకరిని చంపి ఒకరిని బాధపడి మీరు బతుకొద్దు చాలా తప్పు